Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So ఈ వీడియోలో మనం SSC MTS 2025 100 days study plan అనేది చూద్దాం. సో ఈ వీడియో నేను ఆల్రెడీ చాలా డేస్ ముందే చెయ్యాలి, బట్ నా ల్యాప్టాప్ ఇష్యూ వల్ల నేను చేయలేకపోయాను అనమాట. సో ఇప్పుడు కొంచెం డిలే అయింది, I'm so sorry for that. But still మనకున్నటువంటి టైంని డివైడ్ చేసి నేను ప్లాన్ అయితే ఇదివరకు ఎలా అయితే వేరే ఎగ్జామ్స్కి ఇచ్చానో ఎంటీఎస్కి చాలామంది అడగడం జరిగింది, దాని ద్వారా నేను ఇది కూడా డిజైన్ చేశాను. సో మనందరికీ తెలుసు కదా, మన ఫైనల్ క్యాలెండర్లో మనం చూసాము ఎంటీఎస్ ఎగ్జామ్ వచ్చేటప్పటికి మనకి 20th September to 24th of October 2025 వరకు మనకైతే టైం ఉంది. సో ఇప్పుడు దీన్ని బట్టి మనము స్టడీ ప్లాన్ అనేది ప్లాన్ చేసుకుందాం. ఓకే, సో చూడండి, exam dates 20th September to 24th of October. మనకి 2 సెక్షన్స్లో పేపర్ అనేది ఉంటుంది కదండి, ఇది సెక్షన్ 1, అలాగే ఇది సెక్షన్ 2. సో ఓవరాల్గా మనకి మ్యాథ్స్, రీజనింగ్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ ఉంటుంది, ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి చూసుకున్నట్టయితే మ్యాథ్స్ మనకి 20 క్వశ్చన్స్ 60 మార్క్స్, రీజనింగ్ అనేది 20 క్వశ్చన్స్ 60 మార్క్స్, అలాగే general awareness 25 questions 75 marks, English అనేది 25 క్వశ్చన్స్ 75 మార్క్స్. సో ఇలా సెక్షన్ వైజ్గా చూసుకుంటే ఇది ఒక 120, అలాగే ఇది ఒక 150, టోటల్ 270 మార్క్స్కి ఎగ్జామ్ అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో మనము ఇప్పుడు ఎంటీఎస్ ఎగ్జామ్కి మనకి పేపర్ 2 అనేది ఉండదండి. సిబిటి ఎగ్జామ్ తర్వాత మనకి ఎవరైతే హవాల్దార్ అప్లికెంట్స్ ఉంటారో వాళ్ళకి పీఈటీ అండ్ పిఎస్టీ టెస్ట్ అయితే ఉంటుంది. ఓకే, సో దీని తర్వాత మనం చూసుకున్నట్టయితే here comes the syllabus. So syllabus చూసుకోండి, న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ అబిలిటీలో ఇక్కడ ఉంచినవన్నీ కూడా మీరు పాజ్ చేసి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆర్ ఎల్స్ నేను ప్రీవియస్గా కూడా నేను చెప్పాను what is the syllabus అని. And reasoning and problem solving ఇక్కడ ఇది సిలబస్ అనమాట. జనరల్ అవేర్నెస్ సిలబస్ ఇక్కడ మెన్షన్ చేసాం. అలాగే ఇంగ్లీష్ సంబంధించినటువంటి అన్నీ కూడా ఇక్కడ మనము సిలబస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఎంటైర్ సిలబస్ని మనము ఎలా డివిజన్ చేసాము అనేది, సో బేసిక్గా నేను ఇక్కడ 3 టైప్స్లో డివిజన్ అయితే చేశానండి. I mean 2 టైప్స్లో చేశాను బేసిక్గా. సో ఒకటి ఏంటంటే ఇక్కడ మనము 100 డేస్ కనుక అనుకుంటే మన యొక్క గోల్, నేను ఇదివరకు చెప్పాను మళ్ళీ చెప్తున్నాను, ఒక లాంగ్ టర్మ్ గోల్కి మల్టిపుల్ షార్ట్ టర్మ్ గోల్స్ అనేవి ఉండాలి. సో కంప్లీట్ మన మోటో ఏంటి, to complete the syllabus in 70 days. అలాగే 20 days, 4 to 4 days మనకి రివిజన్కి ఉండేలా చూసుకోవాలి, 6 days for mock test. So planning this 100 days, right? So మనమైతే ఈ ప్లాన్ ఎప్పుడు కూడా మనకి ఇక్కడ ఎగ్జామ్ డేట్ ఎప్పుడన్నారు, 24th September అన్నారు. అంటే ఒక 1 వీక్ ముందే, అంటే 14 సెప్టెంబర్ వరకు కూడా మన ప్లాన్స్ అనేవి, ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి పెట్టుకోవాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ బాక్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇలా 10 10 డేస్ వైజ్గా మీరు ఇలాగా reasoning, English, GK plus maths, reasoning plus maths, 2 2 subjects కలిపి తర్వాత ఫుల్ కవరేజ్, ఇది ఒక మోడల్.
Okay, 10 days, first 10 days basics of numerical ability, తర్వాత రీజనింగ్ 10 డేస్, తర్వాత ఇంగ్లీష్ ఒక 10 డేస్, ఆ తర్వాత మనకి జీకే ప్లస్ మ్యాథ్స్ కలిపి చదువుకోవడము. ఓకే, ఇక్కడ ఏమేమి చదవాలో టాపిక్స్ మీరు చూసుకోండి. ఓకే, అలాగే రీజనింగ్ ప్లస్ ఇంగ్లీష్ చదువుకోవడం, అలాగే మనకి మ్యాథ్స్, అలాగే జిఎస్ కవర్ చేసుకోవడము, దాని తర్వాత static GK practice and current affairs, especially last 6 months current affairs, full length mocks ఒక దాదాపుగా మీరు 5 to 10 వరకు ఇచ్చుకుంటే బెటరు. సో ఇలా ఈ విధంగా 10 10 డేస్ ఇది ఒక అవుట్ సైడ్ are లేదా ఒక స్కెలిటన్ అని చెప్పచ్చు. ఇన్ డీటెయిల్డ్గా కావాలి అంటే, ఇప్పుడు ఇది మీకు కావాలి అంటే you can take a screenshot. This is a plan if you are going to do it for on 10 days basis. మనకి ఇన్ డీటెయిల్డ్గా ప్లాన్ కావాలి అంటే అది కూడా ఉంది. 1 సెకండ్, ఎస్, ఇది నేను ఇక్కడ పెట్టాను అనమాట. ఇది ఏంటంటే ఇన్ డీటెయిల్డ్గా ఈ 10 10 డేస్ ప్లాను ఇలా పెట్టాను. సో 27th నుంచి, ఈ రోజు నుంచి కనుక మొదలు పెట్టుకున్నా కూడా మనం 27th మే నుంచి 14 సెప్టెంబర్ వరకు మనకి స్టడీ ప్లాన్ అనేది ఉంది. సో డే 1 to 10 మీరు ఏం చేయాలి, మ్యాథ్స్ బేసిక్స్ ఫౌండేషన్ ఏమేమి కవర్ చేయాలి, డే 11 to 20 మీరు ఎలా కవర్ చేయాలి అంటే, కొంతమంది ఒక రోజులో 4 సబ్జెక్టులు పెట్టుకొని చదువుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ఒక సబ్జెక్ట్ అయిన తర్వాత ఇంకొక సబ్జెక్ట్ చూద్దాం అనుకుంటారు. రెండిటికి నేను ఆల్టర్నేట్స్ ఇస్తానన్నమాట. సో ఇలాగ చూడండి, 21, 30 next day, next 10 days English మీద ఏమేమి ఫోకస్ చేయాలి, తర్వాత మీరు general awareness plus static plus maths combine చేసుకోవాలి. కొంత దూరం వెళ్ళిన తర్వాత కంబైనింగ్ చేసుకోవడం మొదలు పెట్టుకోవాలి. హిస్టరీ కవర్ చేసుకోవడం, తర్వాత మళ్ళీ యాప్టిట్యూడ్లో టాపిక్స్ కవర్ చేసుకోవడం, రైట్. అలాగే మళ్ళీ రీజనింగ్ ఇంగ్లీషు కలిపి కవర్ చేసుకోవడం కొన్ని కొన్ని టాపిక్స్. మళ్ళీ ప్రతి దాని మీద మీరు ప్రాక్టీస్ చేయాలి సబ్జెక్ట్స్, అలాగే మార్క్స్ ఇవ్వాలి, ప్రతి దాని మీద మీరు ఎర్రర్ ఎనాలిసిస్ అనేది చేసుకోవాలన్నమాట. తర్వాత చూడండి, నెక్స్ట్ 10 డేస్ మీరు సైన్స్ చదవాలి, పాలిటీ, దాంతోపాటు మ్యాథ్స్లో చిన్న చిన్న టాపిక్స్ అనేవి యాడ్ చేసుకొని, అగైన్ మీరు ఏం చదివినా ప్రతిదీ ఆ నెక్స్ట్ డే are ఆ 2-3 డేస్కి ఒకసారి revision, and total days 10 days అయిపోయిన తర్వాత వాటి మీద ఎగ్జాము, అలాగే మాక్ ఎగ్జాము ఇవ్వాలన్నమాట మీరు. నెక్స్ట్ 10 డేస్ చూడండి, ఎకానమీ, తర్వాత జీకే, స్టాటిక్, ఇవన్నీ ఈ టాపిక్స్ అన్నీ మీరు ఫుల్ కవరేజ్ చేసుకోవాలన్నమాట. ఓకే, టెస్ట్లు ఇవ్వడం. తర్వాత చూడండి కరెంట్ అఫైర్స్, మీరు ఈ విధంగా కరెంట్ అఫైర్స్ లాస్ట్ 6 మంత్స్ని కవర్ చేసుకోండి, రీజనింగ్ టాపిక్స్ అన్ని టాపిక్స్, అలాగే ఇంగ్లీష్ మీ యొక్క స్పీడ్ అండ్ యాక్యురసీ పెంచుకోవడానికి especially one word substitutions, idioms and phrases, అలాగే reading comprehensions, fill in the బ్లాంక్స్కి మీకు చాలా స్పీడ్ అండ్ యాక్యురసీ అనేది ఇంపార్టెంట్. ఓకే, దీని తర్వాత చూసుకున్నట్టయితే మిగతా 10 డేస్ మీరు full length mocks, final revision మీద టైం ఇవ్వాలి, మీరు ఫోకస్ పెట్టాలన్నమాట.
ఇవన్నీ చూడండి, మార్క్స్ ఇవ్వడం, ఎర్రర్ అనాలిసిస్ చేయడం. మీరు ఏదైనా హ్యాండ్ రిటన్ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటే దాన్ని మళ్ళీ revision. Hand written notes prepare చేసుకోమనే నేను చెప్తాను, ఎందుకంటే మీకు మాత్రమే తెలుసు మీరు ఎలా చదువుతున్నారు, ఎలా షార్ట్ కట్స్ నోట్ చేసుకున్నారు అనేసి. మార్క్స్ ఇస్తూనే ఇస్తూనే ఉండండి. దాని ఇవ్వడం, ఎర్రర్ అనాలిసిస్ ఇవ్వడం, ఎర్రర్ అనాలిసిస్. టైం మేనేజ్మెంట్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. అంటే టైమర్ పెట్టుకొని మీరు ఎంత టైంలో సెక్షనల్ వైజ్ టైం పెట్టుకోండి. అలాగే నేను మీకు ఇంగ్లీష్లో ముఖ్యంగా నేను మీకు ఫ్లాష్ కార్డ్స్ అని చెప్పి ఒక వీడియో అనేది చూపించాను, ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి. ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కానివ్వండి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కానీ, ఫ్లాష్ కార్డ్ యాప్ కూడా నేను ఒక వీడియోలో చేసి చూపించాను. What are అంటే మనం టెక్నాలజీని కూడా యూజ్ చేసుకోవాలి మన ప్రిపరేషన్లో. సో ఫ్లాష్ కార్డ్స్ ద్వారా మీ యొక్క ఇంగ్లీష్ గ్రామర్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అనమాట, వొకాబులరీ కూడా. నెక్స్ట్ ఫైనల్గా మీరు లాస్ట్ ఈ 91 to 100 days టైంలో మీరు ఏం చేయాలంటే మార్క్స్ ఇవ్వడము, అలాగే కరెంట్ అఫైర్స్ రివిజను, అలాగే ఫుల్ లెంత్ మార్క్స్ ఇవ్వాలి. ఓకే, దాని తర్వాత స్పీడ్ టెస్ట్ మీరు ఫాస్ట్గా ప్రాక్టీస్ చేయాలి. ఓకే, దాని తర్వాత నేను చెప్పాను కదా ఫ్లాష్ కార్డ్స్, నోట్స్, మీ యొక్క రివ్యూ చేసుకోండి, ఎర్రర్ రివ్యూస్. సో ఫైనల్గా మీరు ఒక ఎగ్జామ్ అనేది ఇచ్చుకుంటారనమాట. ఇన్నిసార్లు ఎగ్జామ్స్ ఇవ్వడం వల్ల ప్రాక్టీస్ అయిపోతుంది, చదవడం అయిపోతుంది, ఎర్రర్ అనాలిసిస్ వల్ల ఒకటే 10 సార్లు వెనక్కి వెళ్ళి చెక్ చేసుకోవడము అయిపోతుంది. ఓకే, సో ఇది ఒక టైప్ ఆఫ్, అంటే నేను ఇక్కడ మెన్షన్ చేశాను కదా, ఏది ఇది ఇట్లా డే వైజ్ 100 డేస్ ఇలా పెట్టుకోవచ్చు. లేదు మేడం నాకు అన్ని సబ్జెక్ట్స్ నాకు ప్లాన్ ఇవ్వండి ఒక రోజులో కవర్ అయ్యేలా అంటే అది కూడా ఉంది. ఇదిగోండి ఆల్ సబ్జెక్ట్స్ డైలీ అనమాట. అంటే ఒక రోజులో మీరు మ్యాథ్స్, ఇది కూడా మళ్ళీ 14 సెప్టెంబర్ వరకే, మీకు ఇంకా 1 వీక్ టైం ఉండేలా మనం చేస్తున్నాం. Maths, reasoning, English, general awareness, current affairs and science. ఈ విధంగా మీరు ఏ ఏ టాపిక్స్ కూడా ప్రిపేర్ అవ్వాలి. డే 1 నుంచి ఎక్కడి వరకు ఉంది, డే 100 వరకు ఈ పీడిఎఫ్ అనేది ఉందన్నమాట. ఈ పీడిఎఫ్ నేను మన వాటర్ మార్క్ వేసి నేను ఎందుకైనా మంచిది మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను, కావాలంటే. If not మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి మ్యాథ్స్లో ఒక రోజు ఏం చదవాలి, బేసిక్స్ ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఓకేనా. సింప్లిఫికేషన్, మ్యాథ్స్లో ఏ టాపిక్స్, రీజనింగ్లో ఏ టాపిక్స్, ఇది మీరు ప్రింట్అవుట్ తీసుకొని మీరు అంటించేసుకొని ఎక్కడైనా సరే ఆ టక్క టక్క మీరు ఇలా ఇలా చెక్ లిస్ట్ ఇవన్నీ చెక్ లిస్ట్ కొట్టేసుకొని వెళ్ళిపోతే ఈజీగా ఎగ్జామ్ క్రాక్ చేయగలుగుతారు. అన్నిటికన్నా మీకు చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే you need to build your confidence levels. Never ever down your confidence levels. చాలామంది చెప్తారు ఏంటి ఇంత స్లోగా నెమ్మదిగా ప్రాక్టీస్ చేస్తున్నావు, ఎగ్జామ్ ఎప్పుడు క్రాక్ చేస్తావు, ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా అని చెప్పి అప్పటికప్పుడు గుర్తుపెట్టుకొని లేదు. Always focus on basics. Basics నెమ్మదిగా వెళ్తేనే ఫ్యూచర్లో యాక్యురసీ స్పీడ్ అనేది మనకి పెరుగుతుంది అనమాట. సో ఈ విధంగా నేనైతే ఎంటీఎస్ ప్లాన్ అయితే మీకు ఇచ్చాను, అంతా మీ ముందే పెట్టాను. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే చెప్పండి, కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను.
అండ్ ఇంకేదైనా ఎగ్జామ్కి మీకు స్టడీ ప్లాన్స్ కావాలి అంటే నాకు చెప్పండి. Okay, so this is in today's video SSC MTS 100 days study plan. And 100 days కన్నా మనం యాక్చువల్లీ 114 డేస్ వరకు ప్లాన్ చేసాము. ఇది మనం చూసి సారీ 110 days. Okay, 110 days వరకు ప్లాన్ ఇచ్చాము. ఈ 10 డేస్ అటు ఇటు అయినా మీరు 100 డేస్ ఫోకస్డ్గా రోజుకి at least 6 to 8 hours of time కనుక మీరు ఇస్తే మీరు ఎగ్జామ్ అనేది క్రాక్ చేయగలుగుతారనమాట. So this is it. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే you can comment. Thank you so much.